మరి సంధ్యా థియేటర్ యజమాని పైన కానీ అల్లు అర్జున్ పై కానీ కేసు పెట్టి జైలుకు పంపించే అవకాశం ఉంటుందా?
ఒక సినీ నటుడు అక్కడికి వస్తున్నప్పుడు తెలియకపోవటం ఎవరు తప్పది?
రేవతి కుటుంబానికి తక్షణంగా న్యాయం జరగాలనే ప్రత్యేకమైనటువంటి అంశం పేరు మీద ధర్నా చేయడం జరిగింది.
మేము అనేది ఏంటంటే చనిపోయిన రేవతి కుటుంబానికి సినిమా నిర్మాణ సంస్థ అల్లు అర్జును మొత్తంగా బాధ్యత వహించాలి, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి DYFI ఎస్ఎఫ్ఐగా మేము అక్కడ తక్షణమే ధర్నా చేశాం.
వర్తమానం ఛానల్కు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు మన ముఖ్య అతిథి DYFI రాష్ట్ర అధ్యక్షులు మన కోట రమేష్ అన్న ఉన్నారు. వాస్తవానికి ఈ చర్చ సంవాద కార్యక్రమం ఏంటంటే, ఒక రెండు రోజుల ముందు పుష్ప టూ పేరు మీద ఆ తొక్కిసలాటలో రేవతి అనే ఆమె చనిపోయింది. అసలు వాస్తవానికి సినిమాలంటే సమాజాన్ని చైతన్యం చేస్తాయి, వినోదం, వికాసం, విజ్ఞానం అని మనం చెప్పుకునేటువంటి క్రమంలో సినిమానే ఒక పిచ్చి, ఆ పిచ్చిలో నా ప్రాణం పోయినా పర్వాలేదు అనేంత ఎగబడే అంత జనంలో భాగంగా పాపము ఆ రేవతి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తూ, అసలు వాస్తవంగా ఆమె చనిపోయిన వెంటనే DYFI ఎస్ఎఫ్ఐ ఇక సినిమా థియేటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ రేవతి కుటుంబానికి తక్షణంగా న్యాయం జరగాలనే ప్రత్యేకమైనటువంటి అంశం పేరు మీద ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో భాగంగా DYFI రాష్ట్ర అధ్యక్షులు కోట రమేష్ అన్న ఉన్నారు. ఒక్కసారి ఆ వివరాలు ఏంది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న, ఎలా ఉన్నారన్న?
బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాం బాగున్నాం అన్న. అసలు వాస్తవానికి మొన్న జరిగిన ఇన్సిడెంట్లో రేవతి చనిపోయింది కదా, అసలు మీరు పోయి ధర్నా చేసి కుటుంబానికి న్యాయం చేయాలని ప్రకటించారు కదా, అసలు అది జరగడానికి కారణం ఏంది? అసలు
జనరల్గా పుష్ప సినిమా అది మొదటి పార్ట్ కానీ సెకండ్ పార్ట్ కానీ ఆ సినిమా మీద మొదటి నుంచే ఒక హైప్ క్రియేషన్ చేయటం అనేది సినిమా ఇండస్ట్రీ, సినిమా పుష్ప టూ సినిమా నిర్మాణ సంస్థ వాళ్ళు కానీ అల్లు అర్జున్ టీం కానీ బాగా దాన్ని హైప్ క్రియేట్ చేశారు. జనరల్గా తాను ఆ సినిమాకు పెట్టినటువంటి అయిన ఖర్చు కంటే ఎక్కువ ఖర్చు రాబట్టుకోవడం కోసం రకరకాల మాధ్యమాల ద్వారాగా సినిమాని ఇది చేశారు. అయితే డిసెంబర్ ఐదు నాడు అది దేశవ్యాప్తంగా వివిధ రకాల ప్రాంతీయ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా విడుదల చేసినట్టుగా వాళ్ళు ప్రకటించారు. Pushpa two cinema release December ఐదు నాడు అయితే డిసెంబర్ నాలుగు సాయంత్రం ఆ రోజు premiere show Hyderabad R T C cross road Sandhya థియేటర్లో వేశారు. జనరల్గా అల్లు అర్జును సినిమా నటుడు, సినిమా హీరో అని సహజంగా అంటారు. సినిమా హీరో కంటే సినీ నటుడు అనటం మంచిది మనం. అయితే ప్రీమియర్ షోల సందర్భంగా ఆయన హైదరాబాద్ అక్కడక్కడ తిరుక్కుంటూ వచ్చాడు.
అయితే ఎప్పుడైనా సరే ఎక్కువ మంది పబ్లిక్, ప్రేక్షకులు, అభిమానులు అల్లు అర్జున్ వస్తున్నా అనగానే ఆయనను చూడటానికి అంటే మీడియాలో హైప్ క్రియేట్ చేశారు. ఎక్కువ మంది రావాలి, అలజడి జరగాలి, గలాట జరగాలి, తొక్కిసలాట జరగాలి, ఆ పేరుతోటి దాన్ని హైప్ చేసి సినిమాకు ఉపయోగించుకోవాలనేది వాళ్ళ యొక్క లక్ష్యం. అల్లు అర్జున్ ఆ ప్రీమియర్ షో సందర్భంగా అక్కడికి రావడానికి ఎక్కడ కూడా ఇంటిమేషన్ లేకుండా వితౌట్ ఇంటిమేషన్ తోటి ఆయన అక్కడికి వచ్చాడు, అది తప్పు. దాంతోపాటు ఒక ముఖ్యమైన సినీ నటుడు, ఒక పాపులర్గా ఉన్నటువంటి ఒక సినీ నటుడు, టాలీవుడ్లో ఒక పేరున్నటువంటి ఎదుగుతున్నటువంటి నటుడు వస్తున్నప్పుడు థియేటర్, సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాల్సి ఉండే. పైగా అంతమంది అభిమానులు, ప్రేక్షకులు అక్కడికి వస్తున్నప్పుడు వాళ్ళని కట్టడి చేయడానికి, నివారించడానికి పోలీసు రక్షణ చర్యలు తీసుకోకపోవటం వల్ల అల్లు అర్జున్ కూడా ఆయన సడన్గా ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా రావటంతో వచ్చినటువంటి ప్రేక్షకులు, అభిమానులు, సినిమా చూడాలంటే వచ్చినటువంటి వాళ్ళందరూ, అందులో మహిళ వాళ్ళ కుటుంబం దిల్సుఖ్నగర్ నుంచి అక్కడికి వచ్చారు. ఒక అంటే కట్టడి చేయడం లేదు కాబట్టి తొక్కిసలాట జరిగింది, పెద్ద తొక్కిసలాట జరిగింది. ఆ తొక్కిసలాటలో ఆ మహిళ చనిపోయింది, రేవతి. మేము అనేది ఏంటంటే చనిపోయిన రేవతి కుటుంబానికి సినిమా నిర్మాణ సంస్థ అల్లు అర్జును మొత్తంగా బాధ్యత వహించాలి, కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లించాలని చెప్పేసి DYFI ఎస్ఎఫ్ఐగా మేము అక్కడ తక్షణమే ధర్నా చేశాం. దాంతోపాటు మీడియాలో చర్చ జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా చిత్రసీమ పరిశ్రమలో కూడా దీని మీద చర్చ జరిగింది. తర్వాత ఆమె ఆమె ఆ తొక్కిసలాట్లో చనిపోవటం ఎంతంటే అసలు ఊహించనంత పబ్లిక్ అక్కడికి వచ్చారు. కనీసం కట్టడి చేయడానికి పోలీసులు, మేమేమంటామంటే అప్పుడప్పుడు ఆందోళనకారులు, ఉద్యమకారులు ఆర్టీసీ క్రాస్ రోడ్ హైదరాబాద్లో అత్యంత రద్దీ ప్రదేశం, జనసంచారం ఎక్కువగా ఉండేటువంటి ప్రదేశం, అక్కడ విద్యా సంస్థలు ఉన్నాయి, మాల్స్ ఉన్నాయి, మార్కెట్ ఉన్నది, ప్రజలందరూ కూడా ఎక్కువ వచ్చేటువంటి ప్లేస్ అది. తర్వాత ఉద్యమాలు కూడా జరిగేటువంటి ప్లేస్ అది. ఎప్పుడైనా మాలాంటి ఎస్ఎఫ్ఐ, DYFI ప్రజా ఉద్యమకారులు, నాయకులు అక్కడికి ఆందోళన కోసం ఇరవై మంది వస్తే వందలాది మంది పోలీసులు వస్తారు. కానీ అదే అల్లు అర్జున్ అక్కడికి ఇన్ఫర్మేషన్ లేకుండా వస్తుండు, వేలాది మంది ప్రేక్షకులు, అభిమానులు అక్కడికి వస్తారని తెలిసినప్పుడు పక్కనే ఉంటాయి పోలీస్ స్టేషన్, దోమలగూడ, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లు అక్కడే ఉంటాయి. కనీసం పోలీసు వాళ్ళు అక్కడికి రాకపోవటం అనేది అది చాలా దురదృష్టకరం. అందుకని పోలీసు లేకపోవటం, సంధ్యా థియేటర్ బాధ్యతారాహిత్యం, అల్లు అర్జున్ యొక్క బాధ్యతారాహిత్యం, పైగా ప్రభుత్వం కూడా ఈ మా ముందే ప్రీమియర్ షోల పేరుతోటి రకరకాల వాటికి అనుమతులు ఇవ్వటం అనేటువంటి కూడా ప్రభుత్వం మానుకోవాలి. మేము ఉద్యమకారులుగా ఎస్ఎఫ్ఐ, DYFI సంఘాలు మాట్లాడిన తర్వాతనే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు బెనిఫిట్ షోలకు, ఇట్లాంటి ప్రీమియర్ షోలకు అనుమతులు లేవని చెప్పేసి ప్రకటించాల్సి వచ్చింది. అది మా విజయం. దాంతోపాటు మేము రేవతి కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేశాం. ఇప్పటికే అల్లు అర్జున్ ఇరవై ఐదు లక్షలు ఇస్తామని చెప్పేసి ఆ రేవతి కుమారుడు కూడా హాస్పిటల్లో చాలా విషమంగా పరిస్థితి ఉన్నది, చాలా ఆందోళనకరంగా ఉన్నది. కాబట్టి అతని కుటుంబాన్ని, ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. కోటి రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. అల్లు అర్జున్ పైన చట్టపరమైన చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని సినిమాలు అభిమానం ఉండటం తప్పులేదు, వినోదం కోసం ఆనందం కోసం సినిమాకి వెళ్ళటాన్ని ఎవరు తప్పుపట్టాల్సిన అవసరం లేదు. కానీ అది పైశాచిక ఆనందంగా మారి ఆ సినీ నటుల కోసం వాళ్ళ కోసం జీవితాలని పణంగా పెట్టాల్సినటువంటి అవసరం లేదు. సినిమా ఎప్పుడైనా చూడొచ్చు, కానీ ఆ సందర్భంగానే చూడాలి, అప్పుడే చూడాలి. ఇప్పుడు ఎట్లొచ్చిందంటే సినిమా చిత్ర పరిశ్రమ ఎంత దిగజారిందంటే తక్కువ బడ్జెట్తో సినిమాలు తీసి వందల కోట్ల వేల కోట్ల రూపాయల రాబడిని పెట్టుకోవడం అనేటువంటిది ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ సినిమాలలో సామాజిక ఇతివృత్తం ఎంత ఉంటుంది, సమాజానికి ఉపయోగపడేటువంటి కాన్సెప్ట్ ఎంత ఉంటుంది, లేదు వచ్చినటువంటి పబ్లిక్ని ఇన్స్పైర్ చేసే అంశాలు ఏముంటాయి, లేదంటే సమాజం సినిమా ఒక ఒక సినిమా చూసిన తర్వాత ఎలాంటి అనుభూతిని పొందుతున్నాం, ఎలాంటి దానికి లోన్ అవుతున్నాం అనేటువంటిది కూడా ఒకటి ఉంటుంది. కానీ ఇవాళ సినిమా పరిశ్రమ, మరీ ముఖ్యంగా తెలుగు సినిమా పరిశ్రమ వ్యాపారమే మార్కెట్ లక్ష్యంగా పనిచేస్తుంది. అందరు అట్నే ఉన్నారంటే కొంతమంది సామాజికంగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు, తక్కువ బడ్జెట్తో సినిమా తీసే వాళ్ళు ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో తెలుగు చిత్రమ పరిశ్రమలు విడుదలవుతున్న సినిమాలన్నీ కూడా డబ్బు లక్ష్యంగా వేల కోట్ల పెట్టుబడిని రాబట్టేదానికి లక్ష్యంగా సినిమాలు ఉన్నాయి. అందుకని పుష్ప టూ సినిమా అనే పేరుతో జరిగినటువంటిది ఏదైతే ఈ నష్టం ఉందో, రేవతి మరణించటం, ఒక మహిళ మరణించటం, తన కొడుకు తీవ్రమైనటువంటి సాగు బతుకుల మధ్యలో ఉండటం అనేది చాలా విచారకరం. దీనికి చిత్ర పరిశ్రమ బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు నష్టపరిహారం ఇరవై ఐదు లక్షలు, అది ఎటు మాత్రం కూడా సరిపోదు. మహిళను ఎట్లాగో తెచ్చి ఇవ్వలేవరు, ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాలుడు ఇంకా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు కాబట్టి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని కోటి రూపాయలు ఇవ్వాలి. అల్లు అర్జున్ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. కేసు పెట్టినని పోలీసులు ప్రకటించారు, అది సరిపోదు. ఇవాళ అల్లు అర్జున్ ఒక లక్ష్యంగా చేసుకుని మాట్లాడటం కాదు, ఒక ప్రాణం పోయింది. ఎప్పుడు కూడా సినిమాలు అనేటువంటివి వచ్చినప్పుడు కటౌట్లు కట్టడం, చొక్కాలు దించుకోవటం, రకరకాలు ఇది చేయటం, పాలాభిషేకాలు చేసుకోవటం.
అది అభిమానం కదా మీరు అన్నది. మీరు ఒక్క మాట, సహజంగా సినిమా ఫీల్డ్లో ఎట్లుంటుందంటే ఒక సినిమా యాక్టరు అంటే ఒక క్యూరియాసిటీ, మా హీరో, ఇదంతా కూడా ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది. అదే క్రమంలో ఆ సంతోషాన్ని పంచుకునే క్రమంలో వాళ్ళు అట్లా జరిగినటువంటి సందర్భం. నేనేమంటున్నానంటే, సరే రేవతి చనిపోయింది, కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు అల్లు అర్జున్ గారు ప్రకటించారు. అదే క్రమంలో డివైఎఫ్ఐగా ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐగా మీరు అక్కడ పెద్ద ఎత్తున ధర్నా పెట్టిన సందర్భంలో కాలే థియేటర్ యాజమాన్యాల మీద కేసు పెట్టాలి, అరెస్ట్ చేయాలి, అల్లు అర్జున్ గారి మీద కూడా కేసు పెట్టి అరెస్ట్ చేయాలన్నారు. అసలు ఇప్పుడు మీ సంఘాలు ఉద్యమం చేసేటువంటి క్రమంలో కొన్ని మార్పులు జరిగినాయని మీరు ప్రకటిస్తున్న క్రమంలో మరి సంధ్యా థియేటర్ యజమాని పైన కానీ అల్లు అర్జున్ పై కానీ కేసు పెట్టి జైలుకు పంపించే అవకాశం ఉంటుందా?
ఖచ్చితంగా పోలీసు నిష్పక్షపాతంగా వ్యవహరించాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ఇప్పుడే కాదు, ఈ ఘటన అల్లు అర్జున్ పుష్ప టూ సినిమా సందర్భంగా ఈ సినిమా అనేది వివాదాస్పదం చేస్తున్నారని చెప్పేసి కొంతమంది అభిమానులు, కొంతమంది అనుకోవచ్చు అల్లు అర్జున్ టార్గెట్. ఇక్కడ Allu Arjun Pushpa two cinema target కాదు, ఒక మహిళ అకారణంగా చనిపోయింది తొక్కిసలాటలో. అసలు తొక్కిసలాట జరిగే పరిస్థితులకు రావటానికి కారణం థియేటరు.
ప్రీమియర్ షో ముందేశారు. ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా అల్లు అర్జున్ అక్కడికి వచ్చాడు. పోలీస్కి ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు? అల్లు అర్జున్ టీం ముందు చెప్పాలి కదా, సిపికి చెప్పాలి కదా. అసలు హైదరాబాదులో ఎక్కడ ఉద్యమాలు జరుగుతాయి, ఎక్కడ ఏం జరుగుతున్నాయి అని చెప్పేసి క్షణాల్లో పోలీసులు తెలిసిపోతుంది. అల్లు అర్జును ఒక స్టారు, ఒక సినీ నటుడు అక్కడికి వస్తున్నప్పుడు తెలియపోవటం ఎవరు తప్పు అది? అందుకని పోలీసు తప్పు ఉంది దీంట్లో. అది థియేటర్ యాజమాన్యం మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి, అవసరమైతే థియేటర్ని సీజ్ చేయాలి. అల్లు అర్జున్ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇది ఈ సినిమా సందర్భం కాదు, గత తెలుగు చిత్ర పరిశ్రమ మొదటి నుంచి కూడా చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ఈ పెద్ద పెద్ద సినిమాలు వచ్చినప్పుడల్లా టికెట్ల సందర్భంగా ముందస్తు షోల పేరుతోటి, బెనిఫిట్ షోల పేరుతోటి టికెట్ తీసుకునే సందర్భంలో చనిపోయిన వాళ్ళు, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయి చనిపోయినటువంటి వాళ్ళు, తర్వాత తొక్కిసలాట్లో చనిపోయినటువంటి వాళ్ళు, అక్కడ గొడవలై ఘర్షణలై చనిపోయినటువంటి ఎవరు బలవుతున్నారు? ఒక పేదవాళ్ళు, సామాన్య ప్రేక్షకులు, అభిమానులు బలవుతున్నారు. అంటే ఈ ఈ రకమైనటువంటి వాటన్నిటి కారణం బాధ్యత ఎవరు వహించాల్సిన అవసరం ఉంది? సినిమా చిత్ర పరిశ్రమ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఏ సినిమా ద్వారా అయితే ఎవరైతే సామాన్య ప్రేక్షకులు బలవుతా ఉన్నారో, నష్టపోతా ఉన్నారో వాళ్ళని ఆదుకోవాల్సింది కూడా చిత్ర పరిశ్రమ, ఆ సినిమా యూనిట్, ఆ బృందమే చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని చాలా సందర్భాల్లో పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అయినప్పుడల్లా సామాన్యులు, పేదవాళ్ళు అభిమానం అభిమానం ఉండటం తప్పులేదండి. నీ అభిమాన నటుడు సినిమాలు వారం రోజుల తర్వాత చూడొచ్చు, పది రోజుల తర్వాత కూడా చూడొచ్చు. కానీ అప్పుడే చూడాలి, ఆ రోజే చూడాలి. నూట యాభై రూపాయలు ఉన్న టికెట్ పదిహేను వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు మూడు వందల రూపాయలు ఉన్న టికెట్ పదమూడు వందలు, పదమూడు వేలు, రెండు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు టికెట్లను రేటు పెంచుకుని స్వేచ్ఛ ప్రభుత్వం ఎందుకు ఇస్తుంది? సామాన్యులకు వినోదం అందుబాటులో ఉండకూడదా? సామాన్య ప్రేక్షకుడికి సినిమా అనేది అందుబాటులో ఉండకూడదా? అందుకని ఇటీవల కాలంలో ఒక ట్రెండ్గా ఏమైందంటే, ఒక సినిమా మార్కెట్ అంటే సినిమా కూడా సరుకు అయింది, వినోదం కూడా సరుకు అయింది. పెట్టుబడిదారులు కార్పొరేట్ల ప్రయోజనాల కోసమే సినిమాలు వస్తున్నాయి.
అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే అన్న, ఇప్పుడు నేను ఒక వీ హీరోను విశ్వసిస్తూ నాకు నేనుగా ఎక్కువ ఎగ్జైట్మెంట్ అవుతూ ముందుకు వస్తున్న క్రమంలో నా హీరో సినిమా రెండు వేలు అయినా ఐదు వేలు అయినా నేను తీసుకుంటా అనేటువంటిది ఆ ప్రేక్షకుడు ఇష్టపడుతున్నప్పుడు, మనం బయట సామాజిక మీలాంటి వాళ్ళు ఉద్యమకారులు, యువజన నాయకులు కాబట్టి మరి మా ఇష్టానికి మా హీరోని మేము ప్రమోట్ చేసుకుంటాము, మీరు చెప్పాల్సిన అవసరం లేదనే సందర్భం వస్తే దీని పట్ల మీరు ఏమంటారు?
ఇప్పుడు మనం ఎవరైనా వాళ్ళ ఇష్టాయిష్టాల మీద మనం ఏమీ తప్పుపట్టాల్సిన అవసరం లేదు. ఇష్టం ఉండొచ్చు, ఇష్టమైన సినీ నటుణ్ణి వాళ్ళు అనుకున్నటువంటి హీరోలను అభిమానించడం తప్పులేదు, ఇష్టపడడం తప్పులేదు. కానీ అది నీకు ప్రమాదకరంగా మారొద్దని కోరుకుంటున్నాం.
ఇవాళ ఎవరైతే సామాన్య ప్రేక్షకుడు వీక్షకులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అట్టడు వర్గాల పేదవాళ్ళు, సామాన్య మధ్యతరగతి యువత, విద్యార్థులు. వాళ్ళంతా తల్లిదండ్రుల కష్టార్జితం మీద హైదరాబాద్ నగరాల్లో, ఇతరత్ర నగరాల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళు. వాళ్ళు పంపేటువంటి కొద్ది డబ్బుతోటి వాళ్ళ చదువులు, బట్టలు అవి చూసుకోవాల్సిన సందర్భంలో ఇట్లాంటి సినిమాలు వచ్చినప్పుడు విచ్చలవిడిగా పైచాచిక ఆనందంతో బట్టలు చింపుకొని ఖర్చులు పెట్టుకొని పోవాల్సిన అవసరం లేదంటున్నాం. అభిమానాన్ని ప్రదర్శించుకోవడానికి మార్గాలు చాలా ఉన్నాయి. అదే రోజు పోతేనో నూట యాభై రూపాయల టికెట్ మూడు వేలు పెట్టి కొనుక్కొని చూస్తేనో ఆనందం, అదే సినిమా కదా. మేమేమంటున్నామంటే మీ జీవితాలకు ప్రమాదం రావద్దు, మీరు బలి కావద్దు, మీ ప్రాణాలు కోల్పోవద్దు, తొక్కిసలాటలు జరగవద్దు, దానికి మీ నష్టం జరగకూడదు. ఇవాళ ఇవాళ ట్రెండ్ ఏంటంటే సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు తీసుకొచ్చి అయిపోయి ఏంటంటే సినిమా విడుదలైన రోజే నువ్వు సినిమా చూడకపోతే, ఎక్కువ ఖరీదు అయిన టికెట్లు కొనుక్కొని సినిమా చూడకపోతే ఇక నీ జీవితం దండగా, ఇక నువ్వు బతికే దండగా అన్నట్టుగా అంత అయిపు తీసుకొస్తున్నారంట. మీడియా కావచ్చు, ఈ రకరకాల సామాజిక మాధ్యమాల మీడియా ద్వారా కావచ్చు, అట్లాంటి ప్రచారం. అంటే ఒక సినిమా వాళ్ళు అనుకున్నటువంటి బడ్జెట్ కంటే ఇప్పుడు ఒక్కొక్క మీరు చూస్తే అది ప్రభాస్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, రామ్ చరణ్ అయినా, ఎన్టీఆర్ అయినా, పవన్ కళ్యాణ్ అయినా, రకరకాలుగా ఎవరెవరైతే స్టార్గా ఉన్నటువంటి నటులు ఉన్నారో పెద్ద పెద్ద వాళ్ళు, వాళ్ళ సినిమాలు వచ్చినప్పుడల్లా ఇదే తంతు, ఒక లేనిపోని ఒక ఒక ఐపు సృష్టించటం. దానికి సినిమా అల్ల కంటెంట్ లేకపోయినా, కథాకథనం లేకపోయినా దానికి ఏదో ఉన్నట్టుగా ఒక బిల్డప్ ఇచ్చి ప్రచారం చేసుకొని వంద కోట్లు పెట్టి వేల కోట్ల రూపాయలు. అసలు ఇటీవల కాలంలో రికార్డులు అనేది చెప్తే బాహుబలి వన్ కానీ టూ కానీ వందల వందల కోట్ల రూపాయలు సంపాదించినట్టు, తర్వాత రామ్ చరణ్ సినిమాలు, అంతకుముందు ఎన్టీఆర్ సినిమాలు కానీ పవన్ కళ్యాణ్ సినిమాలు కానీ ఎక్కువ వందల కోట్ల రూపాయల ఏమంటారు దాన్ని వ్యాపారం జరుగుతున్నట్టుగా వస్తూ ఉంది. అవి రాబట్టుకోవడం కోసం సామాన్య ప్రేక్షకులను ఎందుకు బలి చేయాలి? ఇప్పుడు సరసమైన ధరలకు అంటారు కదా, తక్కువ ధరకు మీరు మేము ప్రేక్షకుల కోసమే ఉన్నాం, మా జీవితాలు ప్రేక్షకుల కోసమే మేము నటిస్తున్నాం, వినోదాన్ని పంచుతున్నాం అంటే సామాన్య ధరలకు ఇవ్వచ్చు కదా. పోనీ మీరు వందల కోట్ల రూపాయలు పెట్టి సినిమాలు తీశారు, మీరు ఇచ్చేటువంటి రెమ్యునరేషన్స్ అంటే నటీనటులకు, అంటే అందులో ఉన్నటువంటి యాక్ట్ చేసినటువంటి వాళ్ళకు, సరే హీరోలు అనుకుందాం, హీరోయిన్లు అనుకుందాం, నేను సినిమా నటులు అంటే వాళ్ళని హీరోయిజం అనేటువంటిది అని పెంచి జనం మీద వ్యాపారం చేసుకుంటున్నారు. సరే ప్రేక్షకులు ఉన్నటువంటి వాళ్ళు, సామాన్య ప్రజలు, యువత కూడా అట్లనే ఉంటున్నారు. దాన్ని మనం అంత చేసుకో మీ యువతకు విద్యార్థులకు ఇచ్చే పిలుపు ఏంటంటే ఇట్లాంటి సినిమాలు వచ్చినప్పుడు ఇష్టాన్ని ఉంచుకోండి, కానీ అది పైశాచిక ఆనందంగా మారి మీ జీవితాలకు ప్రాణాలకు ప్రమాదంగా ఉండొద్దని చెప్పి చెప్తున్నాం. అందుకనే సినిమాలు అంటే ఆ రోజు సినిమా చూడకపోతే ఇక నీ జీవితం లేదు, ఆ రోజు గొప్ప
అంటే ఎవరైనా ఏదైనా ఇప్పుడు ఆ సినిమా అనేది మా హీరో అనే ఫీలింగ్ ఎన్ని వేలైనా పెట్టుకుంటారు. అంటే ఆ ఎగ్జైట్మెంట్ వాళ్ళని ఆపి ఇప్పుడు ఆమె రేవతి చనిపోయిందంటే అందరికీ బాధాకరమైన విషయం. అంటే ఒక మ్యారేజ్ అయ్యి పిల్లలు ఉండి ఆ పిల్లలు తీసుకుపోయినటువంటి సందర్భంలో ఆమెకి ఎంత ఇంట్రెస్ట్ ఉంది ఒక హీరో పట్ల, వాళ్ళు నమ్ముకున్న హీరో పట్ల అనేది, ఆ అభిమానం అనేది అంత తారస్థాయికి చేరింది కాబట్టి ఆమెకు జరిగిన ఇన్సిడెంట్. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇప్పుడు పుష్ప టూ ఇది ఇన్సిడెంట్ జరిగింది. గతంలో ఉన్న సినిమాలకి గతంలో ఎప్పుడైనా ఇట్లా జరిగిందా, లేదా ఈ సినిమాకే జరిగిందా, లేకపోతే గత సినిమాలో చరిత్ర కానీ ఇప్పటి చరిత్ర ఇప్పటి సినిమాల చరిత్ర చూసినప్పుడు దీని మధ్య మీరు ఏమైనా చెప్పగలుగుతారా? వైరుధ్యం ఉందా ఏమన్నా?
అంటే సినిమా ప్రారంభం నుండి చూస్తే ప్రారంభంలో సినిమాలు సామాజిక ఇతివృత్తంగా వచ్చిన సినిమాలు ఉన్నాయి. సామాజిక కాన్సెప్ట్, సోషల్ కాన్సెప్ట్, సమాజంలో జరుగుతున్నటువంటి రోజువారీ జీవిత ఘటనల ఆధారంగా కథా కథనాలు ఉండేవి. అంటే సినిమా ప్రారంభమైన కొత్తలో అప్పుడు సినిమా పేర్లు కూడా ఎలా ఉండేవి? మంచి మనసులు, స్నేహితులు, కుటుంబ కథా చిత్రాలతో ఉండే పేర్లు, మన ఊరు, రకరకాల పేర్లతోటి సినిమాలు ఉండేవి. మాయాబజార్ లాంటి సినిమాలు కానీ, లేదంటే మన దేశం, దేశం కోసం, ఇట్లాంటి సినిమాలు రకరకాల పేర్లు చాలా ఉన్నాయి, గొప్ప గొప్ప పేర్లు ఉండేవి. అంటే ఆ అట్లా సినిమాలు పేర్లు ఉండటమే కాదు, దాంట్లో కూడా కథాకథనం కూడా ఉండే. అంటే ప్రేక్షకుల్ని ఒప్పించే విధంగా, మెప్పించే విధంగా, వినోదాత్మకంగా ఆనందాన్ని, విజ్ఞానాన్ని అన్ని రకాలుగా ఇచ్చే సినిమాలు ఉన్నాయి. అప్పట్లో సినిమాలు చూస్తే పోయిన ప్రేక్షకులు, వీక్షకులు అందరూ కూడా ఏదో రకమైనటువంటి ఒక ఆనందాన్ని పొందేటువంటి వాళ్ళు. మారిన క్రమంలో తొంభై తర్వాత ఎనభై తర్వాత వచ్చిన సినిమాలన్నీ కూడా ఎప్పుడైతే రకరకాల ఆర్థిక విధానాలు ప్రారంభమైనాయో, అవి మార్కెట్లోకి వచ్చినాయో, ఆ తర్వాత సినిమాల తీరు మారింది, పేర్లు కూడా మారినాయి. అంటే ఒక్కడు, నేనొక్కడు, మొనగాడు, తర్వాత ఇట్లాంటి సినిమాల పేర్లతో, అంటే ఒక్కడే అంటే హీరోయిజం అనేటువంటి దాన్ని బాగా హైప్ క్రియేట్ చేయటం, తర్వాత ఒక్కడు చాలు అనేటువంటి సినిమాలు, తర్వాత లీడర్ అని, శ్రీమంతుడని, అతనొక్కడే అని, ఒక్కడే అంటే హీరో అంటే ఒక ఒక్కడి కేంద్రంగానే సమాజం అంతా మారుతుంది. ఒకప్పుడు సినిమాలేమో సమాజానికి ఉపయోగపడే సినిమాలు ఉండేవి. ఆ తర్వాత సినిమాలు ఏంటంటే ఈ సమాజాన్ని బాగు చేయాలంటే ఒక్కంతోనే సాధ్యమవుతుంది. అది హీరో ఒక్కడై ఉండాలి, ఆ హీరో ధనవంతుడై ఉండాలి, ఆ హీరోకి అన్ని రకాల ఇదై ఉండాలి. అంటే సినిమాలలో కూడా తర్వాత ఏమొచ్చిందంటే సినిమాల్లో ఏమొచ్చింది, ఒక మహిళని స్త్రీని శృంగార వస్తువు చూసేటువంటి పరిస్థితికి వచ్చింది. తర్వాత మనుషుల యొక్క ప్రేమలని, అభిమానాలని, కుటుంబ బంధావయాల సంబంధాలన్నింటినీ కూడా పక్కన పోయి వ్యాపార వస్తువుగా, వినిమయ వస్తువులుగా ప్రమోట్ చేసుకునే సినిమాలు వచ్చినాయి. కుటుంబంతో తల్లి, కూతురు, బిడ్డ, పిల్లలతోని సూ వెళ్ళి చూసి సినిమాలు చూడలేని స్థితికి వచ్చినాయి.
ప్రధానంగా ఏమొస్తాయి సినిమాలలో? హింస ప్రధానంగా వచ్చింది, శృంగారాన్ని ప్రధానంగా తీసుకొచ్చారు, రకరకాలుగా అన్నీ వచ్చినాయి. తర్వాత అంటే ఏమంటారు, ఫ్యాక్షన్ అంటే కుటుంబ కథా చిత్రాల నుంచి ఇప్పుడు ఇవన్నీ కూడా సైడ్ ట్రాక్ పెట్టినాయి సినిమాలు. తర్వాత సినిమా పేర్లు కూడా ఆవార, పోకిరి.
ఇప్పుడు మీరు చెప్తున్న వాస్తవాలు సమాజంలో చూస్తున్న సందర్భంలో ఇప్పుడు మీరు శాస్త్రీయ భావాలను సమాజంలో పరి పరిచయం చేసి ప్రజా చైతన్యాన్ని, ప్రజా అవగాహన క్రమంలో సమాజాన్ని మార్చాలని బయలుదేరినాయి DYFI కానీ ఎస్ఎఫ్ఐ కానీ. మరి అసలు ఈ సినిమాలు ఒక వ్యక్తి కేంద్రకంగా నడిచే క్రమంలో ప్రజలందరూ కూడా ఎక్కువ మంది మీ సంఘాల వైపు కాకుండా సినిమాల వైపు పోతున్నారు. అంటే మీరు చేసేటువంటి పోరాటంలో ఏమైనా బలహీనత ఉందా మీరు పరిచయం చేసే సిద్ధాంతంలో? మరి దీని పట్ల మీ అదే ఉద్దేశం ఏంటి?
ఇప్పుడు మీరు ఒకటి చూడండి, సినిమా అయినా సాహిత్యమైనా ఏ మీడియా అయినా సరే ప్రస్తుతం ఉన్నటువంటి పాలక వర్గాల భావాజాలానికి అనుగుణంగా వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగానే ఉంటాయి. మీరు భారతదేశంలో మొత్తం చూడండి, మలయాళీ సినిమాలు, కొన్ని తమిళ సినిమాలు సమాజానికి ఉపయోగపడే సినిమాలు ఉన్నాయి. అంటే అక్కడ జరిగేటువంటి ప్రజలు రోజువారీ జీవితాల ఆధారంగానే కథలు ఉంటాయి. కొన్ని ఇతర ప్రాంతీయ భాషల్లో సినిమాలు కూడా కొన్ని సమాజానికి ఉపయోగపడే సినిమాలు ఉంటాయి. ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ కూడా ఎవరైతే పాలక ప్రభుత్వాలు అధికారంలో ఉంటారో వాళ్ళని బలపరిచే భావాజాలంతో కూడుకున్నటువంటి సినిమా సాహిత్యం రకరకాలుగా వస్తుంటాయి. మూడు విశ్వాసాలు పెంచే సినిమాలు వస్తాయి, తర్వాత యువతని సైడ్ ట్రాక్ పెట్టించే సినిమాలు వస్తాయి. యువత అంటే ప్రేమ, లేదంటే ఇతరత్ర అలవాట్లు, లేదంటే మద్యం, ఇట్లాంటి అంటే ఇట్లాంటిని ఎక్స్పోజ్ చేసే సినిమాలు వస్తాయి. తర్వాత వినిమయ వస్తువులను అమ్ముకునేటువంటి సినిమాలు ఉంటాయి. అందుకనే తెలుగు సినిమా చరిత్రలో స్టార్టింగ్లో కొన్ని వచ్చినాయి. ఇప్పుడు వామపక్ష భావజాలం బాగా బా బా ప్రచారంలో ఉన్నప్పుడు అట్లాంటి సినిమాలు వచ్చినాయి. అది ఆర్ నారాయణమూర్తి తీసినటువంటి ఎర్రసైన్యం, చీమల దండు, దండోర లాంటి ఇట్లాంటి అనేక సినిమాలు. అప్పుడు ఇవన్నీ కూడా వామపక్ష భావజాలంతో కూడుకున్న సినిమాలే ప్రారంభంలో ఇక్కడికి వచ్చినాయి. అందుకు ప్రజానాట్య మండలి, రకరకాల కళా సంస్థలు, ఇటు నుంచి పోయినటువంటి వాళ్ళందరూ కూడా సినిమా సాహిత్య రంగంలో నిలదొక్కుని మంచి సినిమాలు తీసుకొచ్చిన పరిస్థితి కూడా మనం చూడొచ్చు తెలుగు చిత్ర పరిశ్రమలో. ఆ తర్వాత సినిమాలన్నీ కూడా వ్యాపారమయంగా మారినాయి, సరుకుగా మారినాయి, మార్కెట్గా మారినాయి. అందుకనే వాళ్ళ భావాజాలకు అనుగుణంగానే సినిమాలు రావాలని కోరుకుంటారు. మీరు చూడండి, బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదేళ్ల కాలంలో ముస్లింలను రెచ్చగొట్టే సినిమాలు వచ్చినాయి, హిందుత్వాన్ని రెచ్చగొట్టే సినిమాలు వచ్చినాయి, తర్వాత దేశభక్తి పేరుతోటి మన సైనికుల పేరుతోటి రెచ్చగొట్టే సినిమాలు వచ్చినాయి, ఇతరులను రెచ్చగొట్టే సినిమాలు వస్తున్నాయి. అంటే వాళ్ళకు అను అంటే సినిమాలలో కూడా తేడాలు ఉంటాయి, మనం చూడాలి. అంటే దీని వెనకాల ఉన్నటువంటి దీని మూల కారణం కూడా మనం గుర్తించాలి. అందుకని వాళ్ళ అభ్యుదయం వైపు ఆలోచించగలిగేటువంటిది కాకుండా ప్రేక్షకులుగా, వీక్షకులుగా వాళ్ళ ప్రయోజనాలకు అనుగుణంగా నువ్వు ఎంజాయ్ చేయి, నువ్వు ఆనందపడు, అంతే తప్ప నీ హక్కుల కోసం ఆలోచించేటువంటి వైపు నువ్వు చూడొద్దు. అందుకని సినిమాలు అన్నిట్లలో కూడా అదే ఉంటుంది. విచ్చలవిడితనం, విచ్చలవిడి యొక్క ఆనందం కోసం రకరకాల వైద్యం అని చూపెడతారు ఆ సినిమాలో. ఇప్పుడు ఒక సామాన్య సగటు మనిషి తనకు తన యొక్క హక్కులేంటి, తన బాధ్యతలేంటి, తన జరుగుతున్న నష్టం ఏంటి, విద్య ఏంటి, ఉపాధి ఏంటి, నిరుద్యోగం ఏంటి, కనీస వేతనాలు ఏంది, రోజువారికి ఈ చూపెట్టరు సినిమాలల్లో. నువ్వు ఏమైనా చేసరే నువ్వు ఆనందంగా ఉండాలి, సినిమాలు చూడాలి, అంతే తప్ప పాలకుల మీద పోరాటం చేయొద్దు, తిరుగుబాటు చేయొద్దు, ప్రశ్నించొద్దు, అభ్యుదయం గురించి ఆలోచించొద్దు అనేటువంటి సినిమాలు ఇటీవల కాలంలో వస్తున్నాయి. అందుకనే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత సినిమాలలో మూఢత్వాన్ని పెంచే సినిమాలు వస్తున్నాయి, భక్తిని ప్రధానంగా చేసుకునే సినిమాలు వస్తుంటాయి, హింసను ప్రేరేపించే సినిమాలు వస్తుంటాయి, ఒక వర్గాన్ని మరొక వర్గం మీదకి రెచ్చగొట్టే సినిమాలు వస్తుంటాయి. కేరళ స్టోరీ, తర్వాత ఈ తెలంగాణ ఇటీవల కాలంలో మన తెలంగాణ సాయుధ పోరాటం మీద వచ్చిన సినిమా, ఏం సినిమా అది, రజాకార్ అని చెప్పేసి, తర్వాత మన కాశ్మీర్ ఫైల్స్ అని కానీ రకరకాల సినిమాలని, ఇవన్నీ కూడా ఈ సినిమాలలో కూడా ఏముంటుంది, క్షుద్ర పూజలు, హోమాకారాలు, లేదంటే కాషాయ వస్త్రాలు, కాషాయ దండాలు. అంటే మనం సమాజంలో మనిషి కేంద్రంగా సినిమాల కంటే మనిషిని అణిసిపెట్టే సాధనాలుగా కూడా మీడియా ఇవాళ అత్యంత ప్రజలని బాగా ప్రభావితం చేయగలుగుతున్నటువంటి మీడియాలో సినిమా మీడియా ప్రధానంగా ఉంది. ప్రజలందరూ దాన్ని కనెక్ట్ అయి ఉన్నారు. కానీ ఈ కనెక్ట్ అయినటువంటి ప్రజలందరినీ మనం ఏ భావాజాలంతో నింపాలనుకుంటున్నారు వీళ్ళు? ఇప్పుడు మీరు చూస్తే అమిత్ షా హైదరాబాద్ వచ్చినప్పుడల్లా ఎవరు కలుస్తున్నాడు? వాళ్ళ పార్టీ నాయకుల తర్వాత ఆయన ప్రధానంగా కలిసేది ఎవరినంటే సినిమా హీరోలను కలుస్తుంటాడు, నటులను కలుస్తుంటాడు. ఇవాళ వాళ్ళు ఎక్కువ పెట్టుబడి పెట్టేది కూడా వీళ్ళే సినిమా రంగంలో. ఇప్పుడు మీరు మూడు రకాల పెట్టుబడులు పెడతారు బాగా డబ్బు ఉన్నటువంటి వాళ్ళు, క్యాపిటలిస్టులు, పెట్టుబడిదారులు. ఒకటి సినిమా రంగం, ఫస్ట్ విద్యా వైద్య రంగాలు, తర్వాత రియల్ ఎస్టేట్, మూడోది సినిమా రంగం. వీళ్ళంతా డబ్బు పెట్టి వాళ్ళకు అనుకూలమైనటువంటి భావజాలాన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు ఉపయోగపెట్టుకుంటున్నారు. వీటన్నిటి నుంచి అందుకనే ఇవాళ మాలాంటి అంటే మీరు అన్నట్టు వామపక్ష భావజాలం, శాస్త్రీయ భావజాలం, అభ్యుదయ భావజాలం వైపు ఎందుకు రావట్లేరంటే ప్రజలని నిరంతరం నెట్టింట్లో నట్టింట్లో ఏ భావజాలం, ఇవాళ సోషల్ మీడియా వచ్చింది, ఆ తర్వాత రకరకాల సిరీస్లు.
అంటే మీరు అన్నట్టు సహజంగా మీరు అన్నట్టు సమాజంలో చూస్తున్న సందర్భంలో చివరిగా ఒక మాట చెప్పండి. ఇప్పుడు పుష్ప టూ పేరు మీద చనిపోయింది కదా రేవతి, అసలు ఒక్క మాటలో చెప్పండి. ఇప్పుడు మొత్తానికి మీరు ఉద్యమం చేశారు, అరెస్ట్ చేయమన్నారు, ఎక్స్గ్రేషియా ప్రకటించిన సగం వచ్చిన సందర్భం అన్నారు. రే కోమటిరెడ్డి గారు కూడా ప్రీమియర్ షోలు వద్దు, రేట్లు తగ్గిస్తామని అన్నారు కదా, ఒక్క మాటలో మీరు చెప్పండి, మీ అంతిమ లక్ష్యం ఏంది? ఇప్పుడు రేవతి చనిపోయింది కదా, ఆమెకి ఏ రకమైన న్యాయం కావాలి? ఒక అభిమాని చనిపోతే మాలాంటి సంఘాలు ఉన్నాయనేది మీరు ఏమైనా చెప్పగలుగుతారా? ఏందో ఒక్క మాటలో మీరు చెప్పి ముగించండి.
ఒకటే, ఇప్పుడు పుష్ప టూ సినిమా కేంద్రం అని కాదు, ఏ సినిమా అయినా ప్రేక్షకులకు అన్యాయం జరిగితే మాలాంటి సంఘాలు ఖచ్చితంగా ప్రత్యక్షంగా అక్కడ పోరాడతాయి, ఉద్యమిస్తాయి. పుష్ప టూ సినిమా సందర్భంగా జరిగినటువంటి ప్రాణ నష్టం, అది తెలంగాణలో హైదరాబాద్లో నడిబొడ్డున సంధ్యా థియేటర్లో జరిగినటువంటి ఘటన కాబట్టి పుష్ప టూ చిత్ర నిర్మాణ సంస్థ, చిత్ర బృందం, డైరెక్టరు అండ్ మిగతా వాళ్ళందరూ కూడా బాధ్యత వహించాలి. అల్లు అర్జున్తో సహా కోటి రూపాయల నష్టపరిహారం చెల్లించాలి, కుటుంబాన్ని ఆదుకోవాలి. అక్కడ ఏదైతే తీవ్రమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో అతన్ని వైద్య ఖర్చులు, ఆ బాబుని కూడా బతికిచ్చే బాధ్యత తీసుకోవాలి. సంధ్యా థియేటర్ యాజమాన్యం పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, కేసులు పెట్టాలి. అవసరమైతే ఆ థియేటర్ యాజమాన్యం మీద ఆ థియేటర్ను మూసేయటమా ఏంటనేది కూడా చూడాలి. దాంతోపాటు సినిమాలు రావటాన్ని చూడటాన్ని మేము వ్యతిరేకించట్లేదు, దానికి ఒక పద్ధతి ఉంటుంది.
ఓకే ఓకే
అభిమానుల్ని ప్రేక్షకులుగా వీక్షకులుగా మీరు అందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. వినోదం ఎంత అవసరమో అంతే పొందండి. తర్వాత వాళ్ళు మంచిగానే ఉంటారు, వాళ్ళు పెద్ద పెద్ద డబ్బులు పెట్టి వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించుకుంటారు. కాబట్టి వాళ్ళ కోసం మీ జీవితాలను నాశనం చేసుకోమాకండి, ప్రాణాలు తీసుకోమాకండి. అంటే వినోదాన్ని వినోదంగానే చూడండి, పైశాచిక ఆనందానికి పోయి అడావుడికి పోయి తొక్కిసలాటలు పోయి జీవితాలని ఖరాబు చేసుకోవద్దని చెప్పేసి యువత ప్రేక్షకులకు మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం.
అన్నగారు మేము పిలవగానే విచ్చేసి ప్రస్తుతం జరిగిన ఘటన పేరు మీద సినిమా ఇండస్ట్రీలో జరుగుతున్నటువంటి విధి విధానాల పట్ల తన యొక్క అమూల్యమైనటువంటి అభిప్రాయాలు తెలియజేసి సమాజంలో కళ్ళు తెరిపించేటువంటి ప్రయత్నంలో భాగంగా తన అభిప్రాయాలు ఇక్కడ పోయడం జరిగింది. కాబట్టి ప్రేక్షక మహాశయులారా, హీరోయిక్ వర్షిప్ అంటే ఎవరికైనా ఇష్టమే. ఏ హీరోకు ఆ హీరో ఇష్టం ఉంటాడు. ఆ వాళ్ళ అభిమానులుగా మీకు భావోద్వేగత ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎందుకంటే సినిమాలు అంటే వినోదం, విజ్ఞానం, వికాసము, ఒక చైతన్యము, అవగాహన, అనేక రకాలుగా నవరసాలు కలిసి ఉంటాయి. కాబట్టి మీరు ఆ నవరసాలను మీరు నమ్ముకునేటువంటి విశ్వసించే హీరో కోసము మీరు ప్రాణాలు పోగొట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రాణాలు నిలబెట్టుకొని మీ తల్లిదండ్రుల కష్టానికి ప్రతిఫలంగా మీరు సాధన, జీవితంలో సాధన చేసి మీ యొక్క మీరు నమ్ముకున్న హీరోలకు ఒక రోల్ మోడల్గా మీరే ఉండేటట్టు చేసేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప మీ యొక్క భావోద్వేగ తీవ్రత ప్రాణాలకు తెగించి మీ ప్రాణాలు పోయినా పర్వాలేదు అనేటువంటి మూర్ఖపు ఆవే భావావేశాలతో చనిపోయే ప్రమాదం చేస్తే మీ తల్లిదండ్రులకు నష్టం వాటిల్లుతుందని తెలియపరుస్తూ, నిజానికి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి DYFI రాష్ట్ర అధ్యక్షులు అన్న కోట రమేష్ అన్నకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క చర్చా సంవాద కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. నమస్కారం. Thank you అన్న.